హలో అండి, welcome back to my channel. Chicken ఒకేలా కాకుండా ఈరోజు చికెన్ దొండకాయ కర్రీ అలాగే కందనకాయ ఫ్రై ఎలా చేస్తానో చూపిస్తాను రండి. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని కలుపుకొని చికెన్ వేసుకొని కలుపుకోవాలి. కాస్త మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసుకొని 2 నిమిషాలు మగ్గిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ జీరా పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకొని కలుపుకొని స్టవ్ని స్లిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. కర్రీ రెడీ అయిన తర్వాత కొంచెం కొత్తిమీర చల్లి పక్కన పెట్టుకోవాలి. దొండకాయ చికెన్ కర్రీ రెడీ. నెక్స్ట్ కందనకాయలు తీసుకొని 2-3 సార్లు వేడి నీళ్ళు పోసి నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని వాటర్ పోసుకొని మగ్గించుకోవాలి. స్టవ్ని స్లిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. వాటర్ మొత్తం పోయిన తర్వాత రుచికి సరిపడా కారము, సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ వేరే కడాయిలో ఆయిల్ వేసుకొని ఈ ఉడికించుకున్న కందనకాయలు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త దోరగా వేగిన తర్వాత ధనియా పౌడరు, గరం మసాలా, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. కందనకాయల ఫ్రై రెడీ అండి. సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ముక్కలు పెట్టుకోవే.
చెయ్యి పైకి లేపు.
చేస్తాడు ఈ పిచ్ మీద కూడా ఎట్లా చేస్తాడు చూడాలి. విత్ the new ball చాలా.